శ్రీమాత్రే నమః. ఈ క్షేత్రం పేరు శ్రీ శ్రీ త్రిశక్తి సమేత త్రయంబకేశ్వర స్వామి క్షేత్రం అండి. ఇందులో ఒకే పీఠంపై మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి ముగ్గురు అమ్మవార్లు కొలువై ఉన్నారు. అలాగే త్రయంబకేశ్వర స్వామి కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ క్షేత్రం నిర్మించి 10 సంవత్సరములు పూర్తయిందండి. అయితే ఈ స్థలం మేము గుడి గోపురాలు కట్టాలని తీసుకోలేదు. కానీ ఏంటంటే ఏదో ఎస్టాబ్లిషన్ మనం రేపు అన్న రోజు మనకు డబ్బులు వస్తే అమ్ముకుందామని తీసుకున్నాము. కొన్ని పరిస్థితుల కారణంగా అమ్మవారు మన స్వప్నంలో కనిపించి ఇక్కడ ప్రతిష్ఠ చేయమని అడగడం వల్ల మేము ఈ క్షేత్రం నా సొంత డబ్బుతో, నా సొంత ప్రాపర్టీ అంతా కూడా అమ్మవారికి ఈ క్షేత్రం నిర్మించడం జరిగింది. కనుక ఏంటంటే ఇంకా సేవలు పెంచాలి, అమ్మవారికి ఇక్కడ ప్లేస్ సరిపోవడం లేదు. కేవలం ఇది 300 గజాలు మాత్రమే. ఈ 300 గజాల్లో క్షేత్రం ఉంది. అలాగే నేను నివాసం ఉండడానికి కూడా నేను ఇందులోనే ఉండడం జరిగింది. అలాగే ఐశ్వర్య వారాహి అమ్మవారు కూడా ఒక సంవత్సరం ఇక్కడ అయ్యింది. అమ్మవారిని కూడా ప్రతిష్ఠ చేసి కనుక కొన్ని సేవలు పెంచాలన్న ఉద్దేశంతో నిర్ణయం తీసుకున్నాము. ఈ మనకి భక్తులు సంఖ్య పెరుగుతుంది, రద్దీ కూడా బాగా ఎక్కువ.
ఆయన చెప్పారు కదా, అక్కడ కట్ చేయండి అంతే.
అట్లా చెప్పు.
చెప్పనా? శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ ఐశ్వర్య వారాహిదేవి ఇక్కడ అమ్మవారు త్రిశక్తి దేవస్థానం అండి. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి కూడా ఒకే పీఠం మీద అమ్మవారు కొలువై ఉన్నారండి ఇక్కడ. అలాగే అమ్మవారి దగ్గరే కూడా అయ్యవారు కూడా ఉన్నారు. ఆయన త్రయంబకేశ్వర్ అనమాట. అయితే ఈ గుడి కట్టి త్రిశక్తి పీఠం కట్టి 10 సంవత్సరాలు అవుతుందండి. ఈ 10 సంవత్సరాలు కూడా అమ్మవారి సేవలు అందుకుంటుంది. అలాగే మనకు దర్శనం ఇస్తుంది అమ్మవారు. అలాగే అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి మనం కళ్యాణం చేస్తామండి. అది మార్చిలో అనమాట అమ్మవారి కళ్యాణం. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా కళ్యాణం చేస్తామన్నమాట. ఈ 10 సంవత్సరాలు కూడా ఇలా చేసుకుంటూ వస్తున్నామండి. సేవ చేసుకుంటూ అమ్మవారి సేవ చేసుకుంటూ వస్తున్నాము. వారాహి అమ్మవారిని కూడా ఈ క్షేత్రంలో కొలువై పెట్టాము. అమ్మవారు కూడా దర్శనం అమ్మవారికి కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అలాగే భక్తుల సంఖ్య పెరుగుతున్నారు. పెరగడం వల్ల ఏంటంటే ఈ పక్కనే స్థలం అందుబాటులోకి వచ్చిందండి. ఆ స్థలం తీసుకుందామని అమ్మవారి పేరు మీద ఆ స్థలం కూడా తీసుకుందామని సేవలు ఇంకా పెంచాలని మేము సంకల్పం చేసామన్నమాట. భక్తులందరూ కూడా వాళ్ళ భార్యాభర్తలు కూడా వచ్చి ఆ ఒక్క స్థలానికి దాతలు అవుతున్నారండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక గజానికి 10,001 రూపాయి విరాళం ఇస్తున్నారు. అది కూడా ఆ స్థలం కూడా తీసుకొని అందులో మనం దక్షిణామూర్తిని అక్కడ ప్రతిష్ఠించాలని కూడా సంకల్పం చేసాం అనమాట అండి ఆ స్థలంలో. అలాగే ధ్యాన మందిరం అనమాట. ధ్యాన మందిరం అంటే భక్తులు ఎంతసేపు అయినా సరే కూర్చొని ధ్యానం చేసుకుంటట్టుగా ఆ యొక్క స్థలంలో మనం దక్షిణామూర్తిని ప్రతిష్ఠిస్తున్నాం. అక్కడ దక్షిణామూర్తి దగ్గర కుబేరుడు, అలాగే లక్ష్మీదేవి కూడా ధన దక్షిణామూర్తిని ఆ యొక్క స్థలంలో అయ్యవారిని పెట్టి దక్షిణామూర్తిని పెట్టి జ్ఞాన మందిరంలాగా ఆ యొక్క స్థలంలో కడదామని మనం సంకల్పం చేసామండి. ఈ త్రిశక్తి పీఠం 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా అలాగే ఈ పీఠం నడుస్తుందండి. అందరూ కూడా భక్తుల సంఖ్య పెరగడం వల్ల ఆ యొక్క సంకల్పం చేయడం జరిగింది. ఈ త్రిశక్తి పీఠం కూడా ఈ స్థలం మేము 330 గజాలు అనమాట అండి ఈ స్థలం. ఈ స్థలం కొన్న కాడి నుంచి కూడా అమ్మవారు ఆయనకి స్వప్నంలో కనపడి అమ్మ గుడి కట్టమంది, నేను ఎలాగైనా సరే అమ్మ గుడి కట్టాలని ఆయన సంకల్పం చేశారనమాట. చేయడం వల్ల అప్పుడు మనం పెద్దల్ని, సిద్ధాంతుల్ని, పురోహితుల్ని కూడా కాంటాక్ట్ చేయడం జరిగిందండి. జరిగితే అప్పుడు మన సిద్ధాంతి గారు ఏమన్నారంటే, గురువుగారు ఏమన్నారంటే, అప్పుడు ఆయన కూడా ఈ స్థలం దగ్గరికి వచ్చి చూసి మా యొక్క జాతకాలు, ఈ అమ్మ కూడా ఈ ఒక్క స్థలం కూడా చూసి ఆయన అమ్మ గుడి కట్టవలసిందే, మీరు అమ్మ గుడి కట్టి అది భవిష్యత్తులో త్రిశక్తి పీఠం అవుతుందమ్మా, మీరు లక్ష్మీ సరస్వతి పార్వతి అంటే త్రిశక్తి పీఠం అవుతుంది కాబట్టి అమ్మ గుడి కట్టాలని చెప్పి ఆయన మాకు చెప్పడం జరిగిందండి. అప్పుడు మేము అమ్మ కట్టాలని మేము కూడా అమ్మకి సంకల్పం చేసుకున్నాము, కడతామమ్మా అని చెప్పి అప్పుడు ఈ యొక్క త్రిశక్తి పీఠం మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. మనకి అదే రోజు ఈ స్థలం కొన్న రోజే కూడా అదే రోజు మేము మాదాపట్నాన్ని ఒక 500 గజం కూడా ఆ రోజే కొన్నాము. రెండు ఒకటే రిజిస్ట్రేషన్ అవిని. అయితే అమ్మ గుడి కట్టాలంటే మనకి అమౌంట్ కావాల్సి ఉంటుంది కదా, మనం విరాళాలు అయితే మటుకు స్వీకరించలేదండి. ఆ టైంలో అమ్మ గుడి కట్టేయాలి అనే సంకల్పం ఒకటే చేశారు ఈయన. 3 నెలలు అమ్మవారు మాల వేసుకున్నారండి ఈయన. ఆ 3 నెలల్లో కూడా అమ్మది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆ యొక్క మాదాపట్నం దగ్గర ఉన్న స్థలం 500 గజం కూడా అమ్మేయడం అయితే జరిగిందండి. అది ఒక 25 లక్షలు వచ్చింది. ఆ అమౌంట్ పట్టుకొని అమ్మ గుడి కట్టడం అయితే జరిగిందండి. 25 లక్షలు పట్టుకొని ఆ యొక్క అమౌంట్ చేతితో పట్టుకొని అమ్మ కన్స్ట్రక్షన్ చేసాము. ఇప్పటి వరకు కూడా ఇలా సేవలు ఒక్కొక్కరు కూడా ఇప్పుడు దాతలు ముందుకు వచ్చి ఏమన్నా చేస్తాం సార్ అనేసి ఇప్పుడు అంటున్నారు. అలాగే మనం కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి, సేవలు పెంచాలనే ఉద్దేశంతో ఈ త్రిశక్తి దేవస్థానం పక్కనే స్థలం కూడా ఉంది. అందులో కూడా అదే దక్షిణామూర్తిని పెట్టాలని సంకల్పం చేస్తున్నామండి. అందరూ కూడా భక్తులందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా మరి మంచి జరగాలనే మేము ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నామండి. జయప్రదం కోరుకుంటున్నాను. అందరూ కూడా ఈ త్రిశక్తి పీఠం వారాహి అమ్మవారు కూడా ఈ క్షేత్రంలో ఉన్నారు. అందరూ కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః.
మా అడ్రస్ మరొకసారి, ఇది Kakinada Achampet junction beach bypass road, Pamugunta line, Agastya Nagar నందు కలదు. భక్తులందరూ కూడా మా సెల్ నెంబర్కి మీకు డౌట్స్ ఏమైనా వస్తే ఇటు సెల్ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. మా సెల్ నెంబర్ 9182088640.
ఇంకా 360 శివలింగాలండి ఈ క్షేత్రంలో కూడా స్వామివారు ఉన్నారు. 365 అండి. ఒక శివలింగంలోనూ 360 శివలింగాలు ఉంటాయన్నమాట. స్వామివారి దగ్గరికి వచ్చి ఒక ఆవు పాలు లీటర్ పాలు తెచ్చుకొని శుభ్రంగా 360 శివలింగాలు తడవాలంటే 1 లీటర్ పాలు ఉండాలన్నమాట. శుభ్రంగా పంచి కట్టుకొని శాస్త్ర ప్రకారంగా సంప్రదాయం ప్రకారంగా కూడా ఆ స్వామివారికి మీరు అభిషేకం చేసుకున్నట్లయితే మనకు చాలా మంచిదన్నమాట. ఎవరైనా సరే భక్తులు వచ్చి శుభ్రంగా అక్కడ అభిషేకం, చెరుకు రసం అలాగే పళ్ళ రసాలతోటి ఆవు పాలు కూడా స్వామివారికి వచ్చి అభిషేకం చేసుకోండి. ఒక శివలింగంలో 360 శివలింగాలు అన్నమాట. ఇంకా ఇక్కడ దేవతామూర్తులు అందరూ కూడా త్రిశక్తి దేవస్థానంలో ఉన్నారండి. అలాగే విద్యా గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, శ్రీపాదవల్లభ కూడా ఇక్కడ ఉన్నారు. అలాగే అంజనీ పంచముఖ కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అలాగే మీరు కొత్త వెహికల్స్ ఏమన్నా కానీ కొనుక్కుంటే, కారు కానీ అదే వెహికల్స్ ఏమైనా సరే కొనుక్కున్నా సరే ఇక్కడ పూజ చేస్తారు గురువు గారు. అన్నీ కూడా మీరు కొనుక్కొని ఇక్కడ పూజ జరుగుతుంది. మీకు దినదిన అభివృద్ధిగా బాగుంటుంది అంతా కూడాను. ఈ యొక్క క్షేత్రానికి వచ్చి మీరు దర్శనం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.